హాయ్ అండి, హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలి. ఫ్రెండ్స్ చూడండి, ఎవరైతే వర్కింగ్ ఉమెన్స్ ఉంటారో వాళ్ళకి చూడండి ఎన్ని పనులు ఉంటాయో. చూడండి, చాలా చీకటి పడిపోయింది ఫ్రెండ్స్. అసలు చీకటి పడిపోయింది, పనులు అవ్వలేదు. ఇంటికి వచ్చేసి మళ్ళీ నేను వాటర్ తీసుకొచ్చే వరకు చాలా లేట్ అయింది ఫ్రెండ్స్. అరే ఈ వీడియో ఎందుకు పెట్టకూడదు మన వాళ్ళకి, పెడదామని చెప్పేసి వచ్చేసాను అనమాట. మినరల్ వాటర్ దగ్గరికి మా సార్ తీసుకొస్తారు, కానీ తను మర్చిపోయినట్టున్నారు పాపం, తీసుకురాలేదు. ఇంకా నేనేమో తనే రావాలి, తను వచ్చేదాకా నేను వాటర్ ఎవరు తీసుకొస్తారు ఇంట్లోకి అని ఆలోచించను. ఇంకా మనం పనులు చేసుకోవాలి కదా, తను బయటికి వెళ్ళారు, ఎప్పుడు వస్తారో తెలియదు. అందుకని నేను మరి పిల్లలకి డిన్నర్ చేసే టైం అయింది కదా, మినరల్ వాటర్ దగ్గరికి వెళ్ళి వాటర్ నేను బిందెలో పట్టుకొచ్చేసాను. మీ అందరితో ఇలా ముచ్చటించుదాం, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే, కొంతమంది అయితే వర్కింగ్ ఉమెన్స్ ఉంటే అదేదో వాళ్ళు సొంత పనులు చేసుకుంటే సిగ్గుపడ్డట్టు ఫీల్ అవుతూ ఉంటారు. నో, అస్సలు సిగ్గుపడాల్సినటువంటి అవసరం లేదు. పనులు చేసుకోలేనప్పుడు సిగ్గుపడాలి, కానీ పనులు చేసుకోగలిగినప్పుడు గర్వంగా ఫీల్ అవ్వాలి. ఎస్, నీకెందుకే నేను తీసుకొస్తాను కదా అంటారు మా సార్. కానీ మరి తను వచ్చే వరకు లేట్ అవుతుంది, మరి డిన్నర్ చేసే టైం అవుతుంది కదా. ఇప్పుడు మనం వంట చేయాలంటే నీడ్ కదా, వాటర్ ఉండాల్సిందే కదా అని చెప్పేసి నేనే బిందె తీసుకొని వెళ్ళాను మినరల్ వాటర్ దగ్గరికి. అలా అన్నమాట. ఇంకా ఏంటంటే ఎక్కడైతే మనము ప్రతిదీ కూడా ఇప్పుడు భర్త మీద అట్లా ఆధారపడకూడదు. తను చేసే పనులు తను చేస్తారు. ఇప్పుడు తనకి గుర్తున్న అవైలబుల్ ఉన్న వాటర్ టిన్ తీసుకెళ్ళి బైక్ మీద కళ్ళు మూసి తీసే వరకు వచ్చేస్తారు. కానీ బయటికి వెళ్ళినటువంటి వ్యక్తి ఎప్పుడు వస్తారో తెలియదు. మరి కోపం పెట్టుకొని పిల్లలు ఆకలి అవుతుంది అంటారు, కోపం పెట్టుకొని తను ఎప్పుడు వస్తారో వెయిటింగ్లో ఉంటే ఆ ఫ్రస్ట్రేషనే వేరు కదా. నిజంగా వెయిటింగ్ అనేటువంటిది మస్తు ఫ్రస్ట్రేట్ అవుతాం ఎవరమైనా. అంత అవసరం ఏముంది, బిందె తీసుకొని వెళ్ళి తీసుకొచ్చేసి ఏదైనా ప్రశాంతంగా ఆలోచిస్తే అంతా మంచి, అంత ఎక్కడైనా ప్రశాంతంగానే కనిపిస్తుంది. కొంచెం ఫ్రస్ట్రేట్ అయినాం అనుకోండి అన్నీ అలాగనే కనిపిస్తాయి. ఏంటి పిల్లలు అన్నం తింటారని తెలీదా, మీరు మంచినీళ్ళు ఇంట్లో పెట్టి తీసుకొచ్చి పెట్టాలని తెలీదా అని అరిస్తే అక్కడ పెద్ద గొడవ. ఎందుకు వచ్చిన బాధ? అరే నాకు తెలిస్తే అసలు మీకు ఒకటి తెలుసా, ఇలా బిందె పట్టుకొని తీసుకెళ్లాల్సిన అవసరం ఏముంది, మళ్ళీ ఇలా వీడియో తీసావు నేను తీసుకొచ్చి పెట్టాను అని అందరికీ తెలియాలా అని చాలా బాధపడతారు తెలుసా. కానీ ప్రతిదీ మన పనులు మనం చేసుకుంటే తప్పేంటి? ఇప్పుడు వాటర్ టిన్ తీసుకెళ్ళి తీసుకురాలేము ఆడవాళ్ళము, బిందె పట్టుకొని తీసుకురావచ్చు కదా. మినరల్ వాటర్ ఎప్పుడైనా ఈ రోజులలో అందరికీ అవైలబుల్ దగ్గరలో. మనము వెనుక రోజులలో ఫ్రెండ్స్ అంతెందుకండి, నా పెళ్ళైనప్పుడు కూడా, నా పెళ్ళి కాకముందు చిన్నప్పటి నుంచి నేను బోరింగ్, మా ఇంటి దగ్గర మా బజార్లో బోరింగ్ ఉండేదన్నమాట. బోరింగ్ దగ్గరికి వెళ్ళి ఎంత వాటర్ మోసేదాన్నో అసలు. నేను చిన్నప్పుడు చాలా పొట్టిగా ఉండేదాన్ని, ఫ్రంట్ సీట్లో కూర్చునేదాన్ని క్లాస్లో కూడా. అసలు అందరూ అనేవాళ్ళు కదా, ఆ బోరింగ్ కొట్టి ఆ పెద్ద పెద్ద బిందెలు మోసి ఈ అమ్మాయి పెరగట్లేదు, ఏమంటారు ఒక మరుగుజ్జ పొట్టి అంటారు కదా, అట్లనే అవుతుంది మొత్తము, ఇంకా పెరగదీమే, అంతంత పెద్ద పెద్ద బిందెలు మోస్తారా అనేసి అనేవాళ్ళు అన్నమాట. కానీ అది అలవాటు ఇంకా బోరింగ్ దగ్గర నుంచి నీళ్ళు మోయడం. ఇంకా పెళ్ళైన తర్వాత అయితే ఎక్కడెక్కడి నుంచి నీళ్ళు మోసుకొచ్చేదాన్ని మా అత్తగారింటి దగ్గర కూడా. మరి కొన్ని రోజులకి నా లక్ బాగుంది, మా ఇంటి ముందే బోరింగే పడింది, గవర్నమెంట్ వాళ్ళదే కానీ మాది ల్యాండ్, మా ఇంటి ముందే బోరింగ్ ఉండేది. అక్కడ చక్కగా ఇంకా బోరింగ్ ఇంటి దగ్గర అయిన తర్వాత నాకు పెద్ద బర్డెన్ ఏం అనిపించలేదు. ఇక ఇంటి ముందే కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు బిందెలో నీళ్ళు తీసుకొచ్చేదాన్ని, వంటకు అవే, వాడుకోవడానికి అవే. ఓన్లీ వాటర్, డ్రింకింగ్ వాటర్ అయితే మా సారి ఇలా మినరల్ వాటర్ తీసుకొచ్చేవాళ్ళు. ఇలా బిందె పట్టుకెళ్తే అసలు పాపం డబ్బులు తీసుకోరు మా దగ్గర మినరల్ వాటర్ మా వాటర్ వాళ్ళు. కానీ ఎందుకులే, ఎవరైనా ఒక బిజినెస్ చేస్తున్నారు, ఒకటి పెట్టుకున్నారంటే ఆర్థికంగా వాళ్ళు ఏదో అర్న్ చేయడానికే ఒకరి డబ్బులు మనకెందుకు, మనం సంపాదించుకున్న డబ్బులే మన సంపాదనే ఒక్కోసారి మనం తినం కదండి, ఏమంటారు? అందుకని ఎందుకు మనకి అని చెప్పేసి బిందెలో పట్టుకొచ్చినా కూడా నేను 5 రూపీస్ ఇస్తాను. పర్లేదమ్మా బిందెనే కదా అంటారు. కానీ ఎందుకు ఎవరైనా ఏ పనైనా చేశారు అంటే అది ఒక రూపాయి ఆశించే కదా. అందుకని ఒకరి ఇది మనకి ఎందుకు, మనదే మనం సంపాదించుకున్నదే మనదే, మనకి మన వెంట రాదు, ఎందుకు వాళ్ళని మనం ముంచడం అని చెప్పేసి నేను ఇచ్చేస్తానండి.
చూడండి ఎంత చీకటైందో కనిపిస్తుందా? కొంచెం వర్కింగ్ ఉమెన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కొంచెము ఎవరు ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోవాలండి. ఇదిగో మా సార్ అంటారు, అవసరమా అని ఆ పక్కన నేను బిందె పట్టుకొని వస్తుంటే వాళ్ళు అంటున్నారు, మీ సార్ దేరా అబ్బా నీ యూట్యూబ్ వీడియో కోసం ఇప్పుడు వెళ్ళి ఎవరు తెచ్చిపెట్టినట్టు తెచ్చుకోవాలా అని అంటున్నారు పక్కన. కానీ నవ్వు వచ్చేసింది నాకు. అలా కాదు, వీడియో తీసుకుందాము అని ఓకే ఉంది, కానీ వీడియో కోసమే అని కాదు, మన పనులు మనం చేసుకుంటే చాలా గర్వంగా అనిపిస్తుంది. ఎస్, ఆయన వచ్చాక నిజంగా అంటారు, మీరు నమ్మండి నమ్మకపోండి, అవసరమా నేను తీసుకొస్తా కదా అంటే తను ఎప్పుడు వస్తారో. ఇదిగోండి ఈ వీడియో ఈ టైం అయింది కదా, ఇంకా రాలేదు. జెంట్స్ కొంచెం బయటికి పోతే వచ్చేవరకు లేట్ అవుతుంది కదా. ఇప్పుడు మా పిల్లలు అన్నం తినేశారు కూడా, నేను కూడా తినేసాను. ఇదిగో వీడియో ఎడిట్ చేసి పెట్టాను, ఓకేనా? Thanks for watching అండి. ప్లీజ్ ఇంత కష్టపడి ఇష్టపడి వీడియో చేసినటువంటి సుజాతకి మీ నుంచి ఒక్కటే ఏంటది, ఒక లైక్, ఒక కామెంట్. Thanks for watching. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.